మనం గతంలో కొన్ని అంకెలను గురించి, బైబిల్లో వాటికి ఉన్న ప్రాధాన్యతను గురించి కొన్ని వీడియోల్లో తెలుసుకున్నాం. ఇప్పుడు ఈ వీడియోలో పన్నెండవ అంకెకు బైబిల్లో ఉన్న ప్రాధాన్యత ఏమిటో తెలుసుకుందాం. బైబిల్ మొత్తంలో పన్నెండు సంఖ్యకు సంబంధించి నూట ఎనభై ఏడు సార్లు ప్రస్తావన ఉంటుంది. మూడవ అంకె, నలభైవ అంకెలతో పాటు పన్నెండవ అంకె కూడా బైబిల్లో చాలా ప్రాముఖ్యత కలిగి ఉంటుంది. ఒక్క ప్రకటన గ్రంథంలోనే ఈ పన్నెండు అంకె ఇరవై రెండు సార్లు ప్రస్తావించబడుతుంది. పన్నెండవ అంకె పరిపూర్ణతను, దేవుని శక్తిని, దైవిక అధికారాన్ని ప్రతిబింబిస్తుంది. బైబిల్లో పన్నెండవ అంకె గొప్పతనాన్ని గురించి, చాలా సందర్భాల్లో ఆ అంకెకు ఇచ్చిన ప్రాధాన్యతను గురించి ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అబ్రహాము మనవడు ఇస్సాకు కుమారుడైన యాకోబుకు పన్నెండు మంది కుమారులు. యాకోబు పన్నెండు మంది కుమారుల పేర్ల మీదే పన్నెండు గోత్రాలు ఏర్పడ్డాయి. యెహోవా దేవుడు హాగరుకు ఇచ్చిన వాగ్దానం ప్రకారం అబ్రహాము హాగరులకు జన్మించిన ఇష్మాయేలుకు కూడా పన్నెండు మంది సంతానాన్ని అనుగ్రహించి వారిని గొప్ప జనముగా చేశాడు. దేవుని ఆలయంలో విధులు నిర్వహించే ప్రధాన యాజకుడు తన ఏఫోదు మీద ధరించే బ్రెస్ట్ ప్లేట్ మీద పన్నెండు రాళ్లు పొదిగి ఉంటాయి. ఈ పన్నెండు రాళ్లు ఇశ్రాయేలు పన్నెండు గోత్రాలను సూచిస్తూ ఉంటాయి. ప్రత్యక్ష గుడారం ప్రతిష్ఠ సమయంలో ఇశ్రాయేలు పెద్దలు పన్నెండు ఎద్దులు, పన్నెండు వెండి గిన్నెలు, పన్నెండు వెండి ప్రోక్షణ పాత్రలు, పన్నెండు బంగారు ధూపార్తులు, పన్నెండు కోడెలు, పన్నెండు పొట్టేళ్లు, ఏడాది వయసున్న గొర్రెపిల్లలు పన్నెండు, ఇంకా పన్నెండు మగమేక పిల్లల్ని పన్నెండు రోజుల వ్యవధిలో తీసుకువచ్చి దేవునికి అర్పించారు. గోధుమల పిండితో చేసిన పన్నెండు భక్ష్యములను ప్రత్యక్ష గుడారంలో ఉంచమని దేవుడు మోషేతో సెలవిస్తాడు. యూదా ప్రజలు మిద్యానీయులతో యుద్ధం చేయడానికి ఇశ్రాయేలు పన్నెండు గోత్రాల నుండి గోత్రానికి వెయ్యి మంది చొప్పున మొత్తం పన్నెండు వేల మంది యుద్ధానికి వెళతారు. పాత నిబంధనలో పన్నెండు మంది చిన్న ప్రవక్తలు మనకు కనిపిస్తారు. హిబ్రూ వర్ణమాలలో పన్నెండవ అక్షరాన్ని లాహ్మేడ్ అని అంటారు. ఈ మాటకు అర్థం పరిపూర్ణత లేదా సొలొమోను వంటి జ్ఞానం అనే అర్థాలు వస్తాయి. యేసయ్య తన పన్నెండవ ఏట పస్కా పండుగ నాడు దేవాలయంలో బోధకుల మధ్య కూర్చొని వారితో మాట్లాడతాడు. ఆయన తెలివితేటలకు, ఆయన చెప్పే ఆధ్యాత్మిక బోధకు ఆ పెద్దలంతా ఆశ్చర్యపోతారు. లోకమంతటా సువార్తను వ్యాప్తి చేయడానికి యేసయ్య ఏర్పరచుకున్న శిష్యులు పన్నెండు మంది. ఇస్కరియోతు యూదా మరణించగానే అతని స్థానంలో పన్నెండవ శిష్యునిగా మత్తీయను ఎన్నుకుంటారు. పన్నెండు సంవత్సరాలుగా రక్తస్రావ వ్యాధితో బాధపడుతున్న స్త్రీని యేసయ్య స్వస్థపరిచాడు. ప్రకటన గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయంలో చెప్పబడిన నూతన యెరూషలేముకు పన్నెండు గుమ్మాలు, పన్నెండు మంది దేవదూతలు, పన్నెండు పునాదులు. అలాగే ప్రకటన గ్రంథము పన్నెండవ అధ్యాయంలో సూర్యుని ధరించుకున్న ఒక స్త్రీ శిరస్సు మీద పన్నెండు నక్షత్రాల కిరీటం ఉన్నట్లుగా మనం చూస్తాం.
పన్నెండు మంది గూఢాచారులు వెళ్లి వాగ్దాన భూమిని చూసి వచ్చారు. యూదా ప్రజలు ఈజిప్టు నుండి తిరిగి వచ్చాక మోషే వారిలో పన్నెండు మందిని వాగ్దాన దేశం చూసిరమ్మని పంపిస్తాడు. ఆ పన్నెండు మందిలో పది మంది కనానీయులు బహు బలవంతులు, వారి మీదికి మనం పోజాలము అని అందరినీ భయపెడితే యెహోషువ కాలేబులు మాత్రం యెహోవా మనకు తోడయ్యున్నాడు, భయపడకుడి అని ఇశ్రాయేలు ప్రజలందరికీ ధైర్యం చెప్పారు. అలాగే యూదా ప్రజలంతా రెండు దేశాలయ్యాక పన్నెండు గోత్రాలు అంతరించి రెండు గోత్రాలే మిగిలాయి. నెబుకద్నెజరు కల పన్నెండు నెలల తర్వాత నెరవేరింది. నెబుకద్నెజరుకు మనుషులు అతనిని తరిమినట్లు, పశువుల గడ్డి మేసినట్లు, అడవి జంతువుల మధ్య నివాసము చేసినట్లు వచ్చిన కల, ఆ కల వచ్చిన పన్నెండు నెలల తర్వాత ఆ విధంగానే మనుషులు అతన్ని తరుమగా అడవిలో జంతువుల మధ్య సంచరిస్తూ గడ్డి మేస్తూ కొంతకాలం జీవించాడు. కొండమీది ప్రసంగం అప్పుడు యేసయ్య అక్కడికి చేరిన వారందరికీ ఐదు రొట్టెలు రెండు చేపలతో ఆహారాన్ని పంచగా వారందరూ తినగా ఇంకా పన్నెండు బుట్టల ఆహారం మిగులుతుంది. సొలొమోను మహారాజు వారికి కావలసిన ఆహార పదార్థాలను సేకరించడానికి ఇశ్రాయేలు ప్రజలందరి మీద పన్నెండు మంది అధికారులను నియమిస్తాడు. ఏలియా ప్రవక్త ఇశ్రాయేలు పన్నెండు గోత్రాల చొప్పున పన్నెండు రాళ్లను తీసుకొని వాటితో బలిపీఠము కట్టి యెహోవా దేవుని ప్రార్థించగా యెహోవా అగ్ని కిందకు దిగి దహనబలి పశువును, కట్టెలను, రాళ్లను బుగ్గి చేస్తాయి. యేసయ్య చనిపోయిన యాయీరు కుమార్తెను బ్రతికించినప్పుడు ఆ చిన్నదాని వయసు పన్నెండు సంవత్సరాలు. యేసయ్యను బంధించినప్పుడు పేతురు సైనికుని చెవి నరకగా అప్పుడు యేసయ్య పేతురుతో, ఈ సమయమున నేను నా తండ్రిని వేడుకొనలేననియు, వేడుకొనని ఎడల ఆయన పన్నెండు సేనావ్యూహముల కంటే ఎక్కువ మంది దూతలను ఇప్పుడే నాకు పంపడనియు నీవనుకొనుచున్నావా అని పేతురును ప్రశ్నిస్తాడు. ఇక చివరిగా దేవుడు మనకు పన్నెండు నెలలతో ఒక సంవత్సరాన్ని ఏర్పాటు చేశాడు. ఇది ఒక అద్భుతమైన ఖచ్చితమైన ప్రక్రియ. ఎవరూ దీనిని తోసిపుచ్చి కాలాన్ని లెక్కించలేరు. అది గతంలో కావచ్చు, వర్తమానంలో కావచ్చు, లేదా భవిష్యత్తులో కావచ్చు. యేసయ్య రాకడ వరకు ఈ విధానం ఇలా సాగిపోవలసిందే. పన్నెండవ అంకెకు ఉన్న గొప్పదనాన్ని చెప్పడానికి ఇంతకంటే మంచి ఉదాహరణ మనకు ఇంకేం కావాలి? మేము మా ఛానల్లో అందించిన ఇతర వీడియోలను కూడా తప్పకుండా చూసి మీ మిత్రులకు షేర్ చేయగలరు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి ఈ వీడియోపై మీ కామెంట్ను పోస్ట్ చేయండి. ఇప్పటి వరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి కొత్త వీడియోల నోటిఫికేషన్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్న బెల్ గుర్తును క్లిక్ చేయండి. అందరికీ వందనాలు. Thank you. Praise Lord. Amen.